Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అంటే కొన్ని సామెతలు గుర్తొస్తున్నాయండి, వద్దు బాగుండదు, ఆ సామెతలు చెప్పినా కూడా వాళ్ళకి ఎక్కదు అనేది మాత్రం అర్థమవుతుంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు సినిమా, అది పబ్లిక్ ఒపీనియన్ ఎలా ఉంది ఏంటనేది వాళ్ళు చూసుకుంటారు. బాగుంటే బాగుంది అని చెప్తారు, లేదు అంటే లేదు అని చెప్తారు. ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారే ఓపెన్ అప్ అయ్యి చాలా క్లియర్గా నిన్న చెప్పారు. దాని మీద నా ప్రజెంటేషన్ కూడా మీరు చూడడం జరిగింది. ఆయనే ఒప్పుకున్నారు, కొన్ని లోపాలు ఉన్నాయి, కొన్ని లోపాలు నిజంగానే ఉన్నాయి, వాటిని సరిదిద్దుకుని సెకండ్ పార్ట్తో కమింగ్ బ్యాక్ మేము ఖచ్చితంగా వస్తాము అని చెప్పి చెప్పారు. మీరు కూడా చెప్పండి అని పబ్లిక్ని అడిగారు. తప్పులు ఎక్కడెక్కడ జరిగాయో మీరు కూడా చెప్పండి, వాటన్నిటిని కూడా సరిదిద్దుకుంటామని చాలా హుందాగా లాలిత్యంతో అందరినీ అసలు ఎక్కడా ఒక మాట హర్ట్ చేయకుండా. దీని మీద రంధ్రాన్వేషణ ఉన్నారుగా వైఎస్ఆర్సీపీకి సంబంధించి. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి ప్రత్యర్థులు ఎవరైనా ఉన్నారంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళే యాజ్ ఆఫ్ now, అంతకు మించి ఏం లేదు. సో వాళ్ళకు ఉన్నటువంటి మాధ్యమాల్లోనూ, వాళ్ళకు ఉన్నటువంటి పత్రికల్లోనూ, వాళ్ళకు ఉన్నటువంటి సోషల్ మీడియాలోనూ ఇష్టారీతిన మాట్లాడుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు ఇంకొక వివాదం ఏంటంటే, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆయన నటించినటువంటి సినిమాకి ఆయనే లబ్ధిదారు అవుతాడు కాబట్టి ఆయన నటించినటువంటి సినిమాకి రాయితీ అడగడమో లేదంటే ప్రభుత్వం తరఫున టిక్కెట్లు రేట్లు పెంచుకోవడానికి ఆయనే అనుమతి అడగడం అనేది ఎంతవరకు సమంజసం అంటూ నిన్న వారికి సంబంధించినటువంటి మీడియాలోనే ఒక పెద్ద చర్చాగోష్ఠి పెట్టేశారు. బట్ ఫ్యాక్ట్స్ అనేవి పవన్ కళ్యాణ్ స్పష్టంగా చెప్పారు. నేను డిప్యూటీ సీఎంని కదా, సినిమా నాదే కదా, ఈజీగా రిలీజ్ అయిపోతుంది అనుకుంటే వారం రోజులు అయింది నిద్రపోయి తలకాయ నొప్పి వచ్చేసింది. ఎందుకంటే ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో సినిమా రిలీజ్ అవ్వడానికి వాటన్నిటినీ కూడా పవన్ కళ్యాణ్ హామీ ఉండి ఆయన చాలా వరకు క్లియర్ చేశారు. ఇక టికెట్ రేట్లు పెంచుకోవడానికి మందే కదా ఏముంది ఇచ్చేసుకోవచ్చు అంటే నిజంగానే అది ఏదో గవర్నమెంట్లో ఉన్నారు కాబట్టి అనుచిత లబ్ధి చేకూర్చుకుంటున్నారు. ఎందుకంటే సొంత కంపెనీకి లాగా. సరే ముందు వీడియో చూసేసి అప్పుడు మిగతా డీటెయిల్స్లోకి వెళ్దాం, రైట్? ఒకసారి ఈ వీడియో ఇక్కడ
ఒక డీసీఎం డిప్యూటీ సీఎం, ఒక డీసీఎం డిప్యూటీ సీఎం. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఒక డీసీఎం డిప్యూటీ సీఎం హోదాలో ఓ సినిమా టికెట్ల రేట్లు పెంచమని చెప్పి ఆర్థిక లబ్ధి పొందవచ్చా? ఎందుకంటే ఆ సినిమాలో ఆయనే హీరో కాబట్టి. ఒక డిప్యూటీ సీఎం ఆర్థిక లబ్ధి పొందడానికి తన హోదాను ఉపయోగించుకోవచ్చా?
అలాగే ఇప్పుడు కూడా.
సరే పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు అనేది మనం ఒకసారి చూద్దాం. గౌరవ సాటి జర్నలిస్ట్ గారికి వచ్చినటువంటి అనుమానం, ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉండి అనుచిత లబ్ధి ఆయనే హీరో కాబట్టి అనుచిత లబ్ధి. ఒకసారి ఈ అనుచిత లబ్ధి అనేదానికి, ఆర్థిక లబ్ధి పొందవచ్చా అనేటువంటి దానికి మనం కొన్ని ఎగ్జాంపుల్స్ మాట్లాడుకుందాం అండి.
ఆర్థిక లబ్ధి పొందవచ్చా? ఎందుకంటే
ఎందుకంటే ఇన్నాళ్ళు ఏదో చాలా సొఫిస్టికేటెడ్గా, పద్ధతిగా, మామూలుగా సాఫ్ట్గా ఎవరిని నొప్పించకుండా మాట్లాడినటువంటి నేనే ఇప్పుడు ఈ మాటలు మాట్లాడాల్సి వస్తుంది. 2014-19 తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి 2019-24 మధ్యకాలంలో 2,30,000 మంది వాలంటీర్లని, 1,40,000 దగ్గర దగ్గర సచివాలయ ఉద్యోగుల్ని రిక్రూట్ చేశారు. ప్రతి గ్రామ వార్డు సచివాలయంలోనూ 2 కాపీల చొప్పున సాక్షి పత్రిక, అలాగే ప్రతి వాలంటీరు కూడా, అంటే 2,40,000 మంది వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క సాక్షి పత్రికని ప్రతిరోజు కొనుక్కోవాల్సిందే, సాక్షి పత్రికని కొనాల్సిందే, చదవాల్సిందే, దాంట్లో పథకాలకి సంబంధించి వచ్చేటువంటి దాన్ని ప్రజలతో పంచుకోవాల్సిందే అనేటువంటిది రూలింగ్ ఇచ్చేశారు. సాక్షి పత్రిక ఎవరిది? సమాధానం మీరు చెప్పండి. సాక్షి పత్రిక ఎవరిది? ముఖ్యమంత్రి ఎవరప్పుడు? ముఖ్యమంత్రి గారికి సాక్షి పత్రిక ఓనర్ గారికి సంబంధం ఏంటి? మరి ఇక్కడ ప్రభుత్వ ఖజానా నుంచి ఆ పత్రికకి వెళ్ళినటువంటి దాంట్లో అది అనుచిత లబ్ధి కాదా? ప్రభుత్వ ప్రకటనలు INPR నుంచి గత 2019 నుంచి 2024 ఎన్నికల ముందు వరకు INPR department నుంచి లేదా వివిధ మంత్రిత్వ శాఖల నుంచి వెళ్ళినటువంటి ఫుల్ పేజ్ ప్రకటనలు, మొదటి పేజీలో ప్రకటనలు, ఫ్రంట్ పేజ్, ఈ ప్రకటనలకి ప్రభుత్వం పేమెంట్ చేసినటువంటిది, అది మరి ఎవరి జేబులోకి వెళ్ళింది? అది అనుచిత లబ్ధి కాదా? అనుచిత లబ్ధి కాదా? తన తండ్రి గారి మీద సినిమా తీశాడు అని యాత్ర 2 దర్శకుడైనటువంటి వ్యక్తికి గండికోట దగ్గర ఇన్ని ఎకరాల స్థలం నాకు ఇస్తే నేను ఇక్కడ ఏదో చేస్తాను అంటూ పెట్టగానే ఆ అర్జీని వెంటనే క్లియర్ చేయించడానికి ఎంత తాపత్రయపడ్డారు. మరి అనుచిత లబ్ధి కాదా? కాదా? ఇలాంటివి చెప్పుకుంటూ పోతే ఎన్ని అవుతాయండి? ఇప్పుడు చూస్తున్నాంగా లిక్కర్ స్కాము, మైనింగ్ స్కాము, ఇవన్నీ కూడా. అలాగే అనుచిత లబ్ధి అనేది కేవలం వ్యక్తిగతంగా మాత్రమే కాదు, సామాజిక వర్గానికి కూడా. అఫ్కోర్స్ అదే సామాజిక వర్గంలో ప్రత్యర్థుల్ని కూడా మట్టి కరిపించి మరి మన అనుకున్నటువంటి వాళ్ళకి నిన్న పదవుల లిస్టు చూపించాక ఎలా ఉంది అనేది, ఇవన్నీ అనుచిత లబ్ధి కాదా? అలాగే ఇప్పుడు ఉంటున్నటువంటి ఆ తాడేపల్లి కొంప ఏదైతే ఉందో ఆ తాడేపల్లి కొంపకి లోపల ఉన్నటువంటి ఫర్నిచరు, బిగించిన ఏసీలు, బాత్రూమ్లు ఎన్ని తీసుకెళ్లారు, ఎంత ఇది చేశారు, అప్పట్లో ఎంతెంత ఖర్చు పెట్టారో లెక్కలు మనం చూసాంగా. మరి ఇది ప్రభుత్వానికి సంబంధించింది. వాస్తవంగా అయితే తాడేపల్లి కొంపని ప్రభుత్వానికి అప్పగించాలా అప్పుడు? ఎందుకంటే లింగమనేని గెస్ట్ హౌస్ ఏదైతే ఉందో దాన్ని ప్రభుత్వానికి అప్పగించారా లేదా బాబు సొంతోరదా అంటూ కామెంట్లు పెట్టేటువంటి వాళ్ళకి వాస్తవాలు తెలియదేమో, అది ప్రభుత్వం అండర్లోనే ఉందంటారు. ప్రభుత్వానికి లీజ్ ఇచ్చానన్నటువంటి మాటే ఉంది. లీజ్ కూడా కాదు, అది సిఆర్డీఏ పరిధిలోకి వస్తుంది కాబట్టి అమరావతి భూముల్లో భాగంగానే దాన్ని తీసుకోవడం జరిగింది అని అన్నారు. సరే, దాని మీద క్లారిటీ ఉంటే తీసుకుందాం, తప్పైతే తప్పని చెప్దాం, మొహమాటం ఏం లేదు. బట్ దాంట్లో ఉన్నటువంటి దానికి అక్కడ ముఖ్యమంత్రి నివాసం ఉంటున్నారు తప్పితే సొంత కొంప కింద ఏం కాదు కదా. మరి ఇక్కడ తాడేపల్లి ఏమో సొంత కొంప, దాని చుట్టూ ఐరన్ గ్రిల్స్ కట్టించిన దానికి అది సొంత డబ్బులతో కట్టించుకుంటాడు సొంత దానికి ఎవడన్నా. సరే, అది కూడా పక్కన పెడదామండి, పోనీ అధికారిక నివాసం ముఖ్యమంత్రి అని అనుకుందాం. లోపల అసెంబ్లీ సెట్టింగ్ వేసారుగా, అసెంబ్లీ కదా మన సచివాలయం సెట్టింగే లోపల పెట్టారుగా ప్రభుత్వ ఖర్చుతోటి. మరి దానికి ఏమనాలి? ప్రభుత్వ ఖర్చుతోటే కదా లండన్ టూర్లు ఇవి స్కెడ్యూల్లో లేనటువంటివి దావోస్ అని చెప్పి ఇంకో చోట ఇంకో చోట తిరిగి వచ్చినటువంటిది అనుచిత లబ్ధేగా అప్పుడు కూడా అది. ఇవి కాకుండా స్టిక్కర్లు ఏ విధంగా వేశారు? సరే, స్టిక్కర్లు ఇద్దరికీ అప్పట్లో ఉన్నాయి కాబట్టి అది పక్కన పెడదాం. రాళ్ల మీద స్థలం నాది, సరిహద్దురాయి నాకు అక్కడ కనిపించాల్సిందే, ఒకళ్ళు వేస్తే ప్రభుత్వం సర్వే చేస్తే ప్రభుత్వం ముద్ర అనేది ఉండాలి. జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఎందుకు దాని మీద? దానికి ఖర్చు పెట్టింది ఎందుకు? అది అనుచిత లబ్ధి కాదా మరి ప్రచారానికి ఖర్చు పెట్టింది? పుట్టిన దగ్గర నుంచి సచ్చేదాకా, పుట్టిన దగ్గర నుంచి సచ్చేదాకా ఏ సర్టిఫికేట్ తీసుకున్నా దాంట్లో నవరత్నాలకు సంబంధించి సరే అది పార్టీ పాలసీ, ప్రభుత్వం ఇచ్చినటువంటి పార్టీ ఇచ్చినటువంటి హామీలు ప్రభుత్వంలోకి వస్తే అమలు చేస్తామన్నారు. సో దాంట్లో జగన్మోహన్ రెడ్డి నేను పుట్టినటువంటి సర్టిఫికేట్ మీద ఎవరిదో ఫోటో నాకెందుకు? మరి ఇవన్నీ అనుచిత లబ్ధి కాదా? పైగా ఏడుపు ఏడుస్తున్నారు, సామాన్యుడు సినిమా చూడొద్దా, సినిమాకి మరి ఎందుకు ఇంత అని చెప్పి. ఈ విషయంలో నేను చాలా డిఫర్ అవుతాను, నేను ఎవరితోటైనా సరే, అది నిర్మాతలు కానివ్వండి ఇంకొకళ్ళు కానివ్వండి, అందరితోటి డిఫర్ అవుతాయి. ఎందుకంటే సినిమా మేకింగ్ అనేది ఈ లార్జర్ దెన్ లైఫ్ ఏ విధంగా తీస్తున్నారు, మీ క్రియేటివిటీకి అడ్డు అదుపు అనేది లేదు. నిజంగానే దానికి అంత ఖర్చు పెట్టాలనుకుంటే పెట్టవచ్చు, తప్పులేదు. దాన్ని ఫస్ట్ 15 రోజుల్లోనే మేము టికెట్ రేట్లు పెంచి వసూలు చేసుకుంటాము, దానికి అనుమతి ఇవ్వండి అని అడగడం ఒక రకంగా తప్పు అని నేను భావిస్తూనే, ఎందుకని అంటున్నానంటే 15 రోజుల పాటు పెంచుకుంటారు, డబ్బులు సేఫ్ అవుతాయి, తర్వాత వచ్చేటువంటి వాళ్ళకి సేమ్ మళ్ళీ నార్మల్ టికెట్లు ఉంటాయి, పెంచినటువంటివి కాకుండా నార్మల్ రేట్లు ఉంటాయి. అంటే ఈ ఫస్ట్ 15 రోజుల్లో చూసేటువంటి వాళ్ళ మీద అధిక భారం, మిగతా వాళ్ళందరి మీద నార్మల్ భారం అన్నటువంటి భావన వస్తుంది. సరే, అందులో మళ్ళీ బిజినెస్ ఉంటుంది, టెక్నికల్ అంశాలు ఉంటాయి, దాని తర్వాత మాట్లాడదాం. ఈ అనుచిత లబ్ధి అనేటువంటి దగ్గరికి వచ్చేసరికి ఇలా ఎన్ని ఉన్నాయి చెప్పుకోవాలంటే, ఇవన్నీ అనుచిత లబ్ధి కాదా? సొంత పేపర్కి, సొంత ఛానల్కి, ప్రకటనలకి వాటికి పెట్టింది. అలాగే ఐప్యాక్ నుంచి వచ్చినటువంటి వాళ్ళకి ప్రభుత్వంలో, అలాగే సాక్షి నుంచి తీసుకొచ్చినటువంటి వాళ్ళకి సచివాలయంలోను మిగతా చోట్ల ప్రభుత్వ ఉద్యోగాలన్న పేరుతోటి ఏ విధంగా దోచిపెట్టారు అని, ఇవంతా కూడా అనుచిత లబ్ధి కాదా?
అనుచిత లబ్ధి కాదా ఇవి? ఏమంటారు వీటిని మరి? ఇక్కడ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అది హీరో పాత్రలో నటిస్తున్నాడు కాబట్టి, ఆయనే కీలకంగా ఉన్నాడు కాబట్టి ఆయన సినిమాకి ఆయనే పర్మిషన్ ఇప్పించుకోవడం అంటే అనుచిత లబ్ధి అయిపోతుందా? వాస్తవాలు తెలుసుకోకుండా కనీసం పవన్ కళ్యాణ్ గారు ఆయన చాలా క్లియర్గా చెప్పారు, మనం అది కూడా ఒకసారి విందాం.
ఆ సినిమాలో ఆయన హీరో.
చెప్పుతో కొట్టినట్టుగా చెప్పారు.
డిప్యూటీ సీఎం ఆర్థిక లబ్ధి పొందడానికి తన హోదాను ఉపయోగించుకోవచ్చా?
అలాగే ఇప్పుడు కూడా ఇది నేను అడగలేదు, నేను కోరుకుంది. ఎందుకంటే ఇది నా ఒక సినిమా కాదు, అందరి సినిమాలకి ఇచ్చినట్టుగా ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రత్యేకించి ఇది మా వాళ్ళలో ఉంది కాబట్టి ఇది కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వస్తుందని చెప్పి దీని రేట్ పెంపుదల ముఖ్యమంత్రి గారి టేబుల్ పైన పంపించాను, నేనే పంపించాను. వాళ్ళు కూర్చోబెట్టి లేదు, ఇది దుర్గేష్ గారికి కూడా పంపించకండి, దీన్ని డైరెక్ట్ ఆయన దగ్గరికి పంపించి ఇది ఆయన ఏం డిసైడ్ చేస్తారో చేయనివ్వండి అని చెప్పాను. అంతే. ఈరోజు గవర్నమెంట్ ఉంది కాబట్టి, అంటే ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ సినిమాకి ఇస్తే నేను ఖచ్చితంగా అది నేను ఆనందించేవాడిని కాదు. కానీ ఇది అందరికి ఇచ్చారు కాబట్టి దాంట్లో నాకు ఇవ్వకపోతే అది వివక్ష చేసినట్టు ఉంటుంది, అది కూడా తప్పు అవుద్ది కదా.
ఇప్పుడు ఎక్కడ కొట్టాలరా నిన్ను?
వీళ్ళని ఏమనాలి ఇంకా? వీళ్ళ ఏడుపు, ప్రతి దాంట్లోనూ ఏడుపు. కొంతమంది అనలిస్టుల్ని నోరేసుకుని పడిపోయేటువంటి వాళ్ళని, నాయకుల్ని కూర్చోబెట్టి రోజు డిబేట్లు పెడతారు. ఏంటంటే కూటమి మీద ఏడవాలి, పవన్ కళ్యాణ్ని ఏడిపించాలి, తిట్టాలి. ఇంక ఇదే కార్యాచరణ. ప్రభుత్వానికి సంబంధించి ఏదైనా సరే అన్నీ అబద్ధం అనే వీళ్ళు ప్రచారం చేయాలి. డిప్యూటీ సీఎం హోదాలో నాకు ఇది ఇవ్వండి అని ఆయన అడగలేదే. ఆయన మిగతా సినిమా నటుల్లాగా, ఆయన ఒక సినిమా నటుడిగా, డిప్యూటీ సీఎం అనేది హోదా ఉంది ప్రస్తుతానికి, బట్ ఆ సినిమా ఎప్పుడో స్టార్ట్ అయింది, అధికారంలోకి ఇప్పుడు వచ్చిన తర్వాత రిలీజ్ అయింది. మిగతా సినిమాలకైనట్టే, మిగతా వాళ్ళు వచ్చి అడిగినట్టే, అది చిరంజీవి సినిమానా, బాలకృష్ణ సినిమానా, వెంకటేష్ సినిమానా, లేదంటే మిగతా వాళ్ళ సినిమానా, ఏ సినిమా అయినా సరే దాని టికెట్ల రేట్లు పెంచుకోవడానికి మాకు అనుమతి ఇవ్వండి అని చెప్పి అర్జీ పెట్టుకుంటే, ముఖ్యమంత్రికి డైరెక్ట్గా పెడితే కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వస్తుంది కాబట్టి నాకు అడగడం కూడా ఇష్టం లేకపోయినా బట్ నిర్మాతను దృష్టిలో పెట్టుకుని అడగాలి కాబట్టి అడిగాను. అది కూడా వెంటనే ఆయన ఏం చేశారు, కందుల దుర్గేష్కి పంపించండి అంటే దుర్గేష్ గారికి పంపించి ముఖ్యమంత్రి గారు ఏ నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉందో అని. అక్కడ కూడా అందరికీ ఇచ్చి నాకు ఇవ్వకపోతే వివక్ష అని మళ్ళీ మాట్లాడతారు, పవన్ కళ్యాణ్కి ఎందుకు ఇవ్వలేదు అని, లేదంటే పవన్ కళ్యాణ్కి చంద్రబాబు వెన్నుపోటు పొడి చేశాడు అని చెప్పి ప్రచారం చేస్తారు. ఇవన్నీ ఏమీ ఉండకూడదని చెప్పి ఆయన అడిగారు. మిగతా వాళ్ళందరికీ ఇస్తున్నారు, అప్పుడేంటి మళ్ళీ బాలకృష్ణ సినిమాకి ఇచ్చి పవన్ కళ్యాణ్ సినిమాకి ఇవ్వలేదు చూసారా అని మొదలెడతారు. మరి ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి, ఏం మాట్లాడాలి వాళ్ళ గురించి? ఇంకా ప్రతి దాంట్లోనూ ఈ అనుచిత లబ్ధికి సంబంధించి ఎన్ని కోట్ల రూపాయలు ఇది చేశారండి. 975 మందితో సీఎంకి ప్రత్యేక సెక్యూరిటీ ఏకంగా 970 కోట్లతో 975 మందితో ఎన్నో కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయల ఖర్చుతోటే.
దేనికి పెట్టినట్టు? అలాగే ఏదో జలాశయానికి సంబంధించి నీటి వాటాలు రాసి ఇచ్చేశారు, లైఫ్ లాంగ్ తీసుకోండి అని చెప్పి. ఇలాంటి పనులన్నీ వీళ్ళు చేసి, వీళ్ళు చేయాల్సినటువంటి దోపిడీ ఇదంతా కూడా చేసి అధికారికంగా. అండ్ రెండోది, ఈ సిద్ధం సభలు కానీ అంతకుముందు ఏదైనా సంక్షేమ కార్యక్రమానికి బటన్ నొక్కేటువంటి సభలు, వాటిని యాక్చువల్లీ ప్రభుత్వ కార్యక్రమాలు అనడానికి కూడా లేదు, పార్టీ కార్యక్రమాలు, ప్రభుత్వ సొమ్ముతో పార్టీ కార్యక్రమాలు చేయించుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మరి అనుచిత లబ్ధి కోసం ఇప్పుడు వాళ్ళకు సంబంధించినటువంటి ఛానల్ ఈ రకంగా పవన్ కళ్యాణ్ విమర్శించడం తప్పు కాదా, స్థాయిని అడ్డం పెట్టుకుని ఇలా చేయడం అంటూ ఏమనాలి మరి వీళ్ళని? దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి, ఇది birdmedia.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.